Vinukonda పట్టణంలోని సట్టు బజార్లో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు పట్టణ పురోహితులు డాక్టర్ ఎడవల్లి శ్రీనివాస్ శర్మ తెలిపారు. భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారని, అనంతరం స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించినట్లు పేర్కొన్నారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు.
ఈరోజు స్కంద షష్ఠి సందర్భంగా మన పాత మార్కెట్ బజార్లో ఉన్నటువంటి చట్టు బజార్లో వేంచేసినటువంటి వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయ ప్రాంగణంలో నూతనంగా ఉత్సవ విగ్రహాలు తేవడం జరిగింది. దానిలో భాగంగా నిన్నటి రోజు నుంచి ఈ రోజు ఉదయం వరకు కూడా స్వామివారి యొక్క నూతన విగ్రహాలు బింబశుద్ధి ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించి స్కంద షష్ఠి సందర్భంగా తొలిసారిగా వినుకొండలో వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కళ్యాణం చేసుకునేటువంటి అదృష్ట భాగ్యం మనకు కలగడానికి కారణం ఈ యొక్క నాగేంద్ర స్వామి ప్రాంగణంలో ఉండేటువంటి భక్త బృందం, అలాగే ఈరోజు విగ్రహాలు సమర్పించినటువంటి దాతలు చీతిరాల శ్రీనివాసరావు గారి కుమారులైనటువంటి సురేషు, రాజేష్ దంపతులు, వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క ఉత్సవ విగ్రహాల్ని సమర్పించడం జరిగింది. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవటం కోసము ఎందరో భక్తులు సహాయ సహకారాలు అందించారు. చక్కగా ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క అర్చనలు ఆరాధనలు జరగటమే కాకుండా ఆ స్వామివారికి ప్రీతికరంగా ఇక నుంచి ఎప్పుడూ కూడా కళ్యాణ మహోత్సవాలు కూడా నిర్వహిస్తారని కమిటీ వారు తెలియజేశారు.
ఈరోజు షష్ఠి సందర్భంగా మా అమ్మగారికి మనసులో అనిపించింది. అందుకని నా నేను మా అన్నయ్య ఇద్దరం కలిసి ఇద్దామనుకున్నాం. ఫస్ట్ స్వామివారి చందా మాత్రమే ఇద్దామనుకున్నాము. కానీ రెండు రోజుల క్రితము పూర్తిగా మనమే దాత అదే డొనేట్ చేద్దామని మనసులో అనిపించి ఇస్తున్నాము. ఇంత చక్కగా చేసింది, చాలా ఆనందంగా ఉంది నాకు.